ఎస్ఐ రెడ్డి, అట్లాగే వాళ్ళ స్టాఫ్ వీళ్ళందరి కష్ట ఫలితంగా ఈరోజు ఈ ఇద్దరు ముద్దాయిల్ని కూడా పేర్లు షేక్ అబ్దుల్ రవూఫ్, ఇది మార్కాపురం అవుతుంది. ఇతను యాక్చువల్గా ఇతను వెటర్నరీలో ఒక అటెండర్గా మార్కప్ ఎర్రగొండపాలెంలో పనిచేస్తున్నాడు. రెండో అతని పేరు దార్ల జోసెఫ్ అంబేద్కర్ అని, ఇతనిది కూడా మార్కాపురం. వీళ్ళిద్దరు కూడా ఒకప్పుడు కలిసి చదువుకున్నారు. కలిసి చదువుకొని ఇప్పుడు కూడా ఈ అబ్బాయి రెండో ఈ జోసెఫ్ అంబేద్కర్ అనే అబ్బాయి ఈ నేరంలోనే ఇన్వాల్వ్ అయ్యాడు. ఇతను కూడా ఈజీ మనీ అయితే ఏదో స్నాచింగ్ చేసుకుంటే అని కొత్తగా ఇది నేర్పించడానికి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ముందు నేరంలో దొరకలేదు కాబట్టి మూడు నెలలు ఈ నేరం చేసుకుంటే మన ఖర్చులకు నడిచిపోతాయని చెప్పి ఇతను కూడా కన్విన్స్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇతను జార్జి కాలేజీలో ఆఖరి సంవత్సరం నర్సింగ్ చేస్తున్నాడు. ఇతను ఇద్దరు కూడా స్టూడెంట్గానే ఉన్నారు, చదువుతున్నారు. అట్లాగే వాళ్ళ బతకడానికి వేరే దారి ఉంది. ఇప్పుడు ఈ రెండో ముద్దాయి జోసెఫ్ అంబేద్కర్ కూడా ఇంకా స్టూడెంట్గానే ఉన్నాడు. ఇట్లా ఇదే ఫస్ట్ టైం దొరకడం కూడా.